అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి జీవితం ఇలా కూడా ఉంటుందా పంతొమ్మిదవ భాగం. మరి పంతొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ధృతి వచ్చినప్పటి నుంచి తారమ్మ పొలం వెళ్ళటం లేదు. ధృతిని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటోంది. ఆంటీ, మీరు పొలం వెళ్లకుంటే ఇబ్బంది అవుతుందేమో, సౌమ్య ఉందిగా, మీరు వెళ్ళండి పర్వాలేదు. నా కోసం మీరు ఇలా ఇంట్లో ఉంటే నేనొచ్చి మీ పనుల్ని పాడు చేసినట్టుగా బాధగా ఉంది అంది ధృతి. అలాంటి బాధలే పెట్టుకోకు, పనులకేం తొందర, వాటి పాటికవి జరిగిపోతూనే ఉన్నాయి. ముందు నువ్వు తిను అంది అన్నం కలిపి ముద్దలు చేసి ధృతి చేతిలో పెడుతూ. నాలుగు ముద్దలు తిన్నాక ఇక చాలా ఆంటీ, తినలేను అంది ధృతి లేచి వెళ్ళబోతూ. వెంటనే ధృతి చేపట్టి ఆపి కూర్చోబెట్టింది తారమ్మ. ఇప్పుడు నువ్వు తినేది నీకోసం అనుకుంటున్నావా? లోపల ఉండే నీ బిడ్డ కోసం. ఈ టైంలో నువ్వెంత తిన్నా అదంతా నీ బిడ్డకై పోతుంది. అందుకే వద్దు అనకుండా నేను పెట్టింది తిను. నీకు స్టెరాయిడ్ వాడకుండా మనం ఈ తిండితోనే లోపల బిడ్డను పెంచుకోవాలి. బిడ్డ బరువు ఎలా పెరగదో చూస్తాను అంటూ ఇంకో ముద్ద కలిపి పెట్టింది. అది తిని ఇక తినలేక తర్వాత తింటాను ఆంటీ అంటూ తప్పించుకోబోయింది. అదేం కుదరదు, ఈ కొంచెం తినాలి అంది మొండిగా తారమ్మ. ధృతి కళ్ళల్లో కన్నీటి పొర లీలగా మెరిసి క్షణంలో మాయమైంది. చిన్నప్పటి నుంచి ధృతికి తల్లి ప్రేమ తెలియదు. ఒకవేళ తన తల్లే బ్రతికుంటే ఈ తారమ్మలా ఉండేదా? దగ్గర కూర్చుని ఇలాగే తినిపించేదా? ఈ తారమ్మకి తనంటే ఎందుకింత ప్రేమ? ఏం ఆశిస్తోంది తన దగ్గర? ఏమీ లేదు. అసలు ఇలాంటి ప్రేమల్లో ఎలాంటి ఆశింపు ఉండదు. అందుకే తారమ్మ పక్కన ఎప్పుడు కూర్చున్నా ఒక పన్నీటి కొలను పక్కన కూర్చున్నట్టే హాయిగా ఉంటుంది. కూర్చున్నంతసేపు తారమ్మ హృదయ ఆకాశంలోంచి అమృతధారలు కురుస్తూనే ఉంటాయి. గబగబా చేతిలో ఉన్న ముద్దను తిని తిరిగి తారమ్మ చేతిలో ఉన్న ముద్దను అందుకుంది ధృతి. అద్ది అలా తినాలి, నువ్వు అలా తింటేనే నీ బిడ్డ సతీష్ చంద్రల ప్రవీణ్ల చక్కటి రూపురేఖలతో మంచి మేధస్సుతో పుడతాడు అంది తారమ్మ. అది వింటూ ఉంటే ధృతికి తన లోపల ఉన్న బిడ్డపై మమకారం పెరగసాగింది. ఇలాంటి మాటలు తన అత్తలో లేవు, మామలో లేవు. వెంటనే అమ్మా అంటూ అల్లుకుపోయింది ధృతి తారమ్మని. తారమ్మ ధృతి వీపుపై ప్రేమగా నిమిరింది. ఆమెకు అంకిరెడ్డి ధృతికి స్టెరాయిడ్ ఇప్పించకుండా ఇక్కడికి తీసుకొచ్చి ప్రిస్క్రిప్షన్ ప్రవీణ్ చేతిలో పెట్టడం గుర్తొచ్చింది. నీకేం కాదురా ధృతి, నేనున్నాను కదా. నీ బిడ్డను లోపల బరువు పెంచే పూచి నాది, నన్ను నమ్ము అంది తారమ్మ.
ఆ రోజు ప్రవీణ్ ధృతికి హాస్పిటల్లో స్టెరాయిడ్ ఇప్పించి ఆమెను తారమ్మకు అప్పచెప్పి వెళ్ళినప్పటి నుంచి తారమ్మకి ఇదే ముఖ్యమైన పని అయిపోయింది. తారమ్మ రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని తన కళ్ళకు అద్దుకుంది ధృతి. తారమ్మ ధృతికి ప్రతిరోజు పాలు, ఆకుకూరలు, పళ్ళు, గుడ్లు, మాంసం, చేపలు, మొలకెత్తిన విత్తనాలు, డ్రై ఫ్రూట్స్ క్రమం తప్పకుండా తినిపిస్తోంది. మూడు పూటల భోజనం, మరో మూడు పూటలు మసాలా లేని స్నాక్స్ తినిపిస్తోంది. చాలా జాగ్రత్తగా చూస్తోంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తనేం పెడుతుందో డాక్టర్కి చెప్తూ ఉంది. ఇంకా ఏం పెట్టాలో అడిగి తెలుసుకుంటోంది. ఆహారం విషయంలో తారమ్మ అలా ఉంటే సౌమ్య ఇంట్లో పనంతా అయ్యాక సాయంత్రం వేళల్లో ధృతిని వెంటబెట్టుకుని ఇంటికి దగ్గరలో ఉన్న పచ్చటి కొండల దగ్గరికి, చెరువు దగ్గరికి వెళ్తోంది. అలా వెళ్ళటం వల్ల ధృతికి మానసిక ప్రశాంతత వచ్చింది. ఎప్పుడైనా కడుపు నిండినట్టే మనసు కూడా నిండాలి, లేకుంటే ఏదో లేనట్టుగా వెలితిగా ఉంటుంది. ఆ వెలితిని కూడా ప్రేమాభిమానాలు లేని వ్యక్తుల మధ్యలో ఉండి అనుభవిస్తేనే స్పష్టంగా తెలుస్తుంది. నరకాన్ని తలపింపజేసే వాతావరణం ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే నేను చెప్తానంటూ ముందుకొచ్చి చెప్పే అనుభవాలున్నాయి ధృతికి. వస్తువు పగిలితే శబ్దం వస్తుంది, మనసు పగిలితే శబ్దం రాదు. ఆమె నిశ్శబ్దంగా గడిపిన క్షణాలే ఎక్కువ. ఇప్పుడు అలాంటి క్షణాలు లేవు. ఆ వెలితి లేదు. అన్నం తిన్నాక పండు ఒలిచి పెడుతూ ధృతి దగ్గరే కూర్చునుంది తారమ్మ. సౌమ్య వాళ్లకు కొద్ది దూరంలో నిలబడి తన చీరలతో పాటు అత్తగారివి ధృతివి మడతలేసి పెడుతోంది. ప్రవీణ్ స్నేహితులొచ్చి మిర్చి బస్తాలను మార్కెట్కి తీసుకెళ్లాలని పక్క గదిలో ఉన్న బస్తాలను లారీకి ఎక్కిస్తున్నారు. శేషేంద్ర లారీ దగ్గర నిలబడి వాళ్లతో మాట్లాడటం తారమ్మకు వినిపిస్తోంది. ధృతి వచ్చాక శేషేంద్ర చేయాల్సిన పనులన్నీ ప్రవీణ్ స్నేహితులు క్షణంలో చేసి వెళుతున్నారు. సిటీ నుంచి ఏది కావాలన్నా పంపుతున్నారు. విత్తనాలకి, మందు బస్తాలకి ఈసారి శేషేంద్ర సిటీకి వెళ్ళలేదు. ఒక్కసారి లారీ కట్టెలు తెచ్చి ఇంటి పక్కనున్న ఖాళీ స్థలంలో గుట్టలా పేర్చి వంటకు ఇబ్బంది లేకుండా చేశారు. ఊరిలో వారు అదంతా చూసి అవాక్కవుతున్నారు. నువ్వు వచ్చాక మా శేషయ్య ముసలి ప్రాణం హాయిగా ఉంది తల్లి. మాలాంటి వాళ్ళకి ఈ వయసులో పాతికేళ్ల కొడుకైనా దగ్గరుండాలి, లేదంటే కొంత సంపదైనా దగ్గరుండాలి. మాకు మా కొడుకు నరేంద్ర దగ్గర లేని లోటుని ప్రవీణ్ భర్తీ చేస్తున్నాడు అంది తారమ్మ. ధృతి వెంటనే, అన్నయ్యకి ఇలాంటి పనులు అలవాటే ఆంటీ, ఇప్పుడే కాదు ఎప్పటికీ అన్నయ్య మీకు సపోర్టుగానే ఉంటాడు, ఆయన తత్వం నాకు బాగా తెలుసు అంది. సంతోషం తల్లి అంది తారమ్మ. మీరు నన్నెంత ప్రేమగా చూస్తున్నారని అన్నయ్య వచ్చినప్పుడు చాలా సంతోషపడుతున్నాడు ఆంటీ. ఒక్కరోజు కూడా మా అత్తగారికి నన్ను ఇలా చూడటం వచ్చేది కాదు అంది. తారమ్మ నవ్వి, గర్వంతో ఉన్న వాళ్ళని ఇలా చూడాలి, అలా ఇలాగే చూడాలి అన్నది పుస్తకాలు నేర్పవు ధృతి రావటానికి.
మనం బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి, మన వంశం బాగుండాలి అన్న భావన తపన ఉంటే చాలు అంది. ఏమో ఆంటీ, నాకు తెలిసి మా మామగారు మాత్రం నన్ను మీరింత బాగా చూస్తారని అనుకొని ఉండరు. అలా అనుకుని నన్ను ఇక్కడ వదిలి ఉండరు. నాకేదో షెల్టర్ కావాలన్న హడావిడిలో ఇది తప్ప మరో దారి లేదన్నట్టుగా వదిలి వెళ్ళారు. కానీ మీరు మాత్రం నాలో ఏదో అద్భుతం ఉన్నట్టుగా అపురూపంగా చూసుకుంటున్నారు. ఇదే నాకు ఆశ్చర్యంగా ఉంది అంటూ మనసులో మాట చెప్పింది ధృతి. ఇందులో అంత ఆశ్చర్యపోవలసిందేం లేదు ధృతి. నిన్ను కానీ మా సౌమ్యను కానీ ఇంకా సైనికుల భార్యల్ని ఎవరినైనా సరే మాలాంటి అత్తలు, మామలు, బావలు, తోడికోడళ్ళు, ఆడపడుచులు ప్రేమగా చూడాలి. మీరు మీ భర్తల్ని ఏదో సంపాదిస్తారులే అన్నట్టు అంత దూరం పంపలేదు. యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు తప్పకుండా యుద్ధంలోకి వెళ్ళాలన్నది తెలియక పంపలేదు. అక్కడికి వెళ్ళాక ఆ శిక్షణలో వాళ్ళు దేశం బాగుండడం కోసం ప్రాణాలను కూడా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంటారని కూడా మీకు తెలుసు. వాళ్ళు అక్కడ ఉంటేనే మన దేశం మీదకి శత్రువులు రారు. దీనివల్ల మనందరం ఇక్కడ బాగుంటాం. ఇదంతా మీలాంటి భార్యలు, మాలాంటి అమ్మలు మగవాళ్లను సైన్యంలోకి పంపడం వల్లనే జరుగుతోంది. మగవాళ్లను సైన్యంలోకి పంపి ఇక్కడ అత్తలు కోడళ్ళని, కోడళ్ళు అత్తలని హింసించుకుంటూ ఉంటే వాళ్ళు అక్కడ చేసే యుద్ధానికి అర్థం ఉంటుందా? ఏ యుద్ధం జరిగినా ప్రశాంతత కోసమే జరుగుతుంది. అత్తా కోడళ్ళ యుద్ధం వల్ల ఉన్న ప్రశాంతత పోతోంది. ఇది మీ అత్తలాంటి వాళ్ళకే కాదు, చాలామంది సైనికుల అమ్మలకి తెలియదు. నాకేమాత్రం అవకాశం దొరికినా అలాంటి అమ్మలందరినీ ఒక చోట చేర్చి ఇది పద్ధతి కాదు అని చెప్పాలనుంటుంది. చెప్తాను కూడా అంది తారమ్మ. మిమ్మల్ని చూస్తుంటే మీరు అనుకున్నది తప్పకుండా చేసేలా ఉన్నారా ఆంటీ అంది ధృతి. చేస్తాను ధృతి. అంకిరెడ్డికి ఏం తక్కువైందని నిన్నిక్కడ వదిలాడు? మాధవీలతకి ఏం బరువు అయ్యావని కడుపులో ఉన్న నీ బిడ్డను బరువు పెరగకుండా చేసింది. తెలిసి చేసినా తెలియక చేసినా ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పులే. కావాలని చేయకపోయినా కావాల్సి చేస్తున్న తప్పులు తప్పులే అంది. ధృతి మాట్లాడలేదు. సౌమ్య పక్కనే ఉండి వింటోంది. మిర్చిలోడు ఎత్తడం పూర్తి కాగానే ఇంటి ముందున్న లారీ సిటీ వైపుకు పరుగులు తీసింది. ఇక అప్పుడే బయట జీబు దిగిన ప్రవీణ్ లోపలికొచ్చాడు. లోపలికి రాగానే తారమ్మ పక్కన కూర్చుని శుభవార్త ఆంటీ అన్నాడు. ఆమె ముఖం నిండా నవ్వి ఏమిటి నాయనా వార్త అని అడిగింది. ఉదయం మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తీసిన ధృతి స్కాన్ రిపోర్ట్స్ రావటం ఆలస్యం అవుతుందని మిమ్మల్ని ఇంటి దగ్గర వదిలి వెళ్ళాను కదా, ఆ రిపోర్ట్స్ ఇప్పుడు వచ్చాయి. అవి తీసుకుని వెళ్ళి డాక్టర్ని కలిశాను. ఇక స్టెరాయిడ్ వాడనవసరం లేదట. లోపల బేబీ బరువు కూడా బాగానే పెరిగిందట. అది చూసి డాక్టర్ ఏమందో తెలుసా ఆంటీ అన్నాడు సంతోషంగా. ఏమంది? అంతే సంతోషంగా అడిగింది తారమ్మ. ఏడో నెల వచ్చాక లోపల శిశువు బరువు పెరగటంలో పెద్ద ఇంప్రూవ్మెంట్ ఉండదట. అలాంటిది తారమ్మ నీ చెల్లెలికి ఏం పెట్టిందయ్యా? బరువు బాగానే పెరిగింది. అసలు ఇంత ప్రోగ్రెస్ ఉంటుందని నేను ఊహించలేదు. ఇక మనం సిజేరియన్ చేసి బిడ్డను ముందుగానే బయటికి తీయాల్సిన అవసరం లేదు అంటూ డెలివరీ డేట్ కూడా చెప్పింది అన్నాడు.
డెలివరీ డేట్ చెప్పిందా? ఎప్పుడని చెప్పింది అంది తారమ్మ సంబరపడుతూ. ఈ లోపల సౌమ్య ప్రవీణ్ చేతిలో ఉన్న ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్ళి లోపల పెట్టి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. సౌమ్య ఇచ్చిన మంచినీళ్ళు గుక్క దాగి డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ చెప్పాడు ప్రవీణ్. అది వినగానే తారమ్మ ఆనందంతో ఉక్కిరి బిక్కిరైంది. ముందు నువ్వు ఈ విషయం సతీష్ చంద్రకు ఫోన్ చేసి చెప్పు నాయనా అంది. అలాగే ఆంటీ అంటూ ప్రవీణ్ తన మొబైల్ని బయటికి తీసి సతీష్ చంద్ర కాల్ చేశాడు. సతీష్ చంద్ర ఆ వార్తను చాలా సంతోషపడుతూ విన్నాడు. ఓకే ప్రవీణ్, నాకు అప్పుడు లీవ్ ఇస్తారు, ఆ డేట్ వరకు అక్కడ ఉంటాను, ఒకసారి ఆంటీకి ఫోన్ ఇవ్వు అన్నాడు. ప్రవీణ్ వెంటనే తారమ్మ చేతికి మొబైల్ ఇచ్చాడు. మాట్లాడండి ఆంటీ, బావగారు లైన్లో ఉన్నారు అన్నాడు. తారమ్మ సతీష్ చంద్రతో మాట్లాడుతూ కూర్చుంది. సౌమ్య, ధృతి, ప్రవీణ్ కొంచెం పక్కకెళ్ళి కూర్చున్నారు. ప్రవీణ్ సౌమ్యను కూడా ధృతిని చూసినట్టే ప్రేమగా చూస్తాడు. సౌమ్య కూడా అతన్ని అన్నయ్య అంటూ ధృతి పిలిచినట్టే ఆత్మీయంగా పిలుస్తుంది. ఇక ఈ మధ్యన ఆనంద్కి మోక్షకి ప్రతిరోజు ఘర్షణ జరుగుతూనే ఉంది. ఇవాళ ఏం గొడవ వద్దు, ఇంటికెళ్ళి ప్రశాంతంగా పడుకుందామని ఆఫీస్లో అనుకుంటూనే వచ్చింది మోక్ష. తీరా ఇంటికొచ్చి భోంచేసి బెడ్రూమ్లోకి వెళ్ళాక ఆనంద్ను చూడగానే, మీరు అసలు నాకు తెలియకుండా నా సంతకం పెట్టి లోన్ ఎందుకు తీసుకున్నారు? మా ఊరు వెళ్ళి మా అన్నయ్యతో గొడవ ఎందుకు పెట్టుకున్నారు? కనీసం పూర్వి ముఖం చూసైనా వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండాల్సింది. అసలు ఏం చేస్తున్నారండి మీరు? ఏం చేయబోతున్నారు? అదేనా చెప్పండి అంది. ఏం చేయమంటావు అన్నాడు. అది నేను చెప్పాలా? మీకు తెలియదా? భార్యని బిడ్డని పోషించాలని ఇప్పుడు ఎలా పోషించాలనుకుంటున్నారు అంది మోక్ష. ఇప్పుడు నువ్వేమైనా తినకుండా చస్తున్నావానే? వేరే పెట్టి పోషించడానికి రోజూ తింటూనే ఉన్నావుగా అన్నాడు ఆనంద్. మీకు తెలుసా రోజు నా లంచ్ బాక్స్లో నేనేం తింటున్నానో? మీ అమ్మ నాకేమైనా ఆ అమ్మన అన్నంలో రసం పోసుకున్న వెంటనే ఆమ్లెట్ వేసి పెట్టడానికి? చూడండి, నేను ఈ ఇంట్లో ఉండలేను, మీరేం చేస్తారో నాకు తెలియదు, నన్ను మాత్రం వేరే ఇంట్లో ఉంచండి. అయినా ఇదేం పెద్ద తీర్చలేని కోరిక కాదే అంతగా ఆలోచించడానికి అంది మోక్ష. నేనేం ఆలోచిస్తున్నాను, నా దగ్గర ఏముంది, అంతా కమల్నాథ్కి ఇచ్చాను, అతను తిరిగి ఇచ్చినప్పుడు నువ్వు అన్నట్టే చేద్దాం అన్నాడు. ఎప్పుడిస్తాడు అంది. ఇప్పుడే ఎలా ఇస్తాడు, టైం పడుతుంది అన్నాడు ఆనంద్. ఎంత టైము? నాకేమైనా తెలుసా? తెలియకుండా తెలుసుకోకుండా ఎలా ఇచ్చారు? అయినా డబ్బుల దగ్గర బయట వాళ్ళని నమ్మచ్చా? ఇన్ని రోజులుగా ఉద్యోగం చేస్తున్నారు, ఆ మాత్రం లోకజ్ఞానం లేదా అంది. ఏదో రూపాయికి రూపాయి పెంచుదాం అనుకున్నాను, అవి పెరిగే లోపలే ప్రశ్నలతో చంపుతున్నావు కదే అన్నాడు ఆనంద్. అందరూ మీ అంత అమాయకులే ఉంటారనుకున్నారా రూపాయలకు రూపాయలు పెంచివ్వటానికి అంది మోక్ష. అంటే ఆ డబ్బులు పోతాయేమోనని నీ డౌటా? నో నో, అలా ఏం జరగదు. కావాలంటే రేపే కమల్నాథ్కు ఫోన్ చేసి మాట్లాడతాను, నీతో కూడా మాట్లాడిపిస్తాను, పడుకో అన్నాడు. నేనెందుకు మాట్లాడటం, మీరు మీ నాన్నగారు మాట్లాడారుగా, నా సంతకం మీ చేత చేయించింది మీ నాన్నే కదూ అంది. అబ్బా, ఇక దాన్ని వదలవా అన్నాడు.
ఆ ఒక్క సంతకమే కదండి నన్ను అనాథని దిక్కులేందాన్ని చేసింది. అలాంటి సంతకం విలువ మీకు తెలియకపోవచ్చు, నాకు బాగా తెలుసు. ఒక మనిషిని ఉన్న పళంగా అధపాతాళానికి తొక్కినా పైకి తెచ్చిన ఆ ఒక్క దొంగ సంతకానికే సాధ్యం అంది మోక్ష. ఇంకెప్పుడు అలా పెట్టనులేవే, పడుకో, తప్పైపోయిందంటున్నానుగా అన్నాడు. నేను మీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానా అంది. ఎవరన్నారు అలాగా అన్నాడు. ఆమె ఏది మాట్లాడినా అతను చాలా తేలిగ్గా తీసుకుంటున్నాడని అర్థమైంది మోక్షకి. ఇక ఏం మాట్లాడినా వృధా అనుకుంది. అతనికి నమస్కారం పెట్టింది. ఆమె కంట్లో నీళ్లు కదులుతున్నాయి. ముక్కు తుడుచుకుంది. ఎలాగైతేనే బాగానే కష్టపడ్డారు. నా కష్టాన్ని నా బిడ్డకు నాకు దక్కకుండా చేశారు. ఆ పుణ్యం ఊరికే పోతుందా? శాపనార్థాలు పెట్టకే, నేను నీ మొగుణ్ణి అన్నాడు. మొగుడు అనేవాడు ఎలా ఉండాలి? ప్రపంచాన్ని ముంచైనా భార్యలు పోషించాలి. కానీ మీరు నన్ను ముంచి నా డబ్బులు తీసుకెళ్ళి కమల్నాథ్ అకౌంట్లో వేశారు. ఇలాంటి మొగుడు ఉంటేనే తప్ప అర్థం కాదు ఈ బాధ అంది మోక్ష. నీకు దండం పెడతాను, పడుకోవే, ఆ డబ్బులు ఎక్కడికి పోవు అన్నాడు. పోవని నేను కూడా అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు నాకు డబ్బులు కావాలి. నన్ను నేను పోషించుకోవాలంటే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. ఉద్యోగం కూడా చేస్తున్నాను. నాకెవరైనా డబ్బులు ఇస్తారేమో అడిగి తెచ్చి నా అకౌంట్లో వేయగలరా అంది. మోక్ష వైపు ధైర్యంగా తిరిగాడు. నీ అకౌంట్లో డబ్బులేసి నిన్ను ఖర్చుకోబెట్టుకోమంటానికి వాళ్ళు నీకెవరని? తండ్రా, కొడుకా, భర్త? ఓ పెద్ద చెప్తోంది మాటలు. నువ్వేమైనా కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తున్నావా లేక రియల్ ఎస్టేట్ నడుపుతున్నావా? నీకు డబ్బులు ఇస్తే ఒక రూపాయికి రెండు రూపాయలు తిరిగి వస్తాయని ఆశపడి ఇవ్వటానికి ఎందుకు ఇస్తారే నీకు డబ్బులు? ఎవరిస్తారని మాట్లాడుతున్నావు? వినే ఓపిక లేదిక, నోరు మూసుకొని పడుకో అన్నాడు. కమల్నాథ్ విషయంలో మీరందరూ చేసింది అదే, కానీ పైకి అలా అనిపించదు అంటూ మోక్ష పడుకుంది. నిద్ర మాత్రం రాలేదు. ఇన్ని రోజులు పూర్విని కూడా దూరంగా ఉంచి కెరీర్ కోసం కృషి చేసింది. ఇంతా చేసి ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చినట్టయింది. మొదటికి రావటం కాదు, అదనంగా లోన్ మిగిలింది. ఇదంతా ఆనంద్ వల్లనే. ఇలాంటి భర్తలు కూడా ఉంటారా? ఇక ధృతికి డెలివరీ డేట్ దగ్గర పడుతుందనగా సతీష్ చంద్ర అస్సాం నుంచి వచ్చాడు. అతను నేరుగా తారమ్మ వాళ్ళ ఊరు వెళ్లకుండా తన ఊరే వెళ్ళాడు. ఇంట్లో మనుషులు లోపల ఎక్కడో ఉన్నట్టు ఇంటి ముందు చాలా నిశ్శబ్దంగా ఉంది. ఒకప్పుడు ఉన్నంత శుభ్రంగా కూడా లేదు. గేటు తీసుకుని లోపలికి వెళ్తున్నప్పుడు కూడా కారు వైపు చూస్తే ఆ కారు నిండా వేలితో గీతలు గీస్తే స్పష్టంగా కనిపించే అంత దుమ్ముంది. నీట్గా పెట్టుకోవచ్చు కదా అనుకుంటూ ఎంట్రన్స్ డోర్ తీసుకుని హాల్లోకి వెళ్ళాడు సతీష్ చంద్ర. అక్కడ సోఫాలో కూర్చునుంది మాధవీలత. అమ్మా అని పిలిచాడు సతీష్ చంద్ర. ఆమె సతీష్ చంద్రన్ చూసింది. చూడగానే సంతోషపడినట్టు అతనికి అనిపించలేదు. ఇదేనా రావటం అంది. అవునమ్మా అన్నాడు.
నీకు లీవులు ఎవరేమో, ఉద్యోగం మానేసేమైనా వచ్చావా ఏమిటి అంది. సతీష్ చంద్ర తల్లికి ఎదురుగా కూర్చున్నాడు. అమ్మా బాగున్నావా అన్నాడు. నా బాగు సరే, నీ సంగతి చెప్పు అంది. నాకు ఒక నెల రోజులు క్యాజువల్ లీవులు ఉన్నాయి. వాటిని ఎప్పుడు పడితే అప్పుడు వాడుకోకుండా ధృతి డెలివరీ కోసం దాచుకున్నాను. ఇప్పుడు ఆ లీవుల మీదనే వచ్చాను అన్నాడు. బాగుంది, అయితే ఉద్యోగం మానలేదన్నమాట వెటకారంగా అంది. ఆమెకెందుకో సతీష్ చంద్ర అంటే చిన్నప్పటి నుంచి అంతే. ఇప్పుడు ధృతి మీద కోపం అతని మీద చూపిస్తోంది. ఉద్యోగం ఎందుకమ్మా మానటం, అక్కడ మా సైనికులకి ఏం తక్కువైందని అన్నాడు సతీష్ చంద్ర. తక్కువేం లేదు, పెద్ద సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావుగా, కాలనీలో అందరూ అదే అనుకుంటున్నారు. అసలు ఆనంద్కున్న మర్యాద విలువ నీకున్నాయిరా? ఎప్పుడు చూసినా చెత్త స్నేహితులతో తిరిగి నా పరువు తీసేవాడివి, వద్దన్నా వినేవాడివి కాదు. ఇప్పుడు ఏదో ఉన్నావు అంటే ఉన్నావన్నట్టు మేం చెప్పుకుంటున్నాం కానీ నువ్వెంత అని ఉద్యోగం ఎంత, ఆఫ్టర్ ఆల్ ఒక సైనికుడివి అంతేగా. అంత మాత్రానికి అక్కడ మాకేం తక్కువని గొప్పలు చెప్పుకుంటావెందుకు అంది. అది కాదమ్మా నేననేది, నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదు. ఏముందిలేరా అర్థం చేసుకోవటానికి, నువ్వు అలా ఏముందిలే అని అనకమ్మా, అక్కడ మాకు అన్నీ ఉన్నాయి. ఏమున్నాయిరా అన్నీ? మేము అక్కడికి వెళ్ళిన క్షణం నుంచి మాకు అన్నీ ఫ్రీగానే లభిస్తాయి. తిండి, బట్టలు, వసతి, మందులు, జీవిత బీమా, రవాణా సదుపాయం, కుటుంబం ఉండడానికి ఇల్లు, సంవత్సరానికి మూడు నెలల సెలవులు, ఇలా అన్నీ ఉచితంగానే ఇస్తారు. అందుకే మా సైనికులు తమకొచ్చే జీతం మొత్తం ఇంటికే పంపుకుంటారు. ఇంతకన్నా ఏం కావాలి ఎవరికైనా అన్నాడు. ఆమె ముఖంలో సంతోషం కనిపించలేదు. నీకు మొదటి నుంచి సాఫ్ట్వేర్ జాబ్ మీద మమకారం ఎక్కువగా ఉన్నందువల్ల మా సైనికుల విలువ తెలియటం లేదు. కానీ ఒక్కసారి మా సైనిక దళాలు ఎలాంటి ధైర్య సాహసాలతో కూడిన పనులు, త్యాగాలు చేస్తారో తెలిస్తే నువ్వు ఇలా అనవు, గర్వపడతావు. ఎవరికి కావాలి త్యాగాలు? చెప్పుకోవటానికి ఏమీ కనిపించినప్పుడు త్యాగాలను మెడలో వేసుకుని తిరగలవా? ఎవ్వరూ ఏది మెడలో వేసుకుని తిరగరమ్మా, తృప్తిగా బ్రతికితే చాలనుకుంటారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తనకొచ్చే హై రేంజ్ శాలరీతో ఒక మంచి కారు, ఇల్లు కొనుక్కుని తృప్తి పడతాడు. నాలాంటి సైనికుడు దేశం మీదకి శత్రువును రానివ్వకుండా దేశాన్ని కాపాడి తృప్తి పడతాడు. తృప్తే పరమావధి అయినప్పుడు ఎవరు ఏ రంగంలో ఉన్నా దానికి న్యాయం చేస్తే చాలు కదా. ఇది కాదు అది కావాలి, అది ఇది కావాలి అనుకుంటూ కూర్చుంటే ఏమొస్తుంది చెప్పు అన్నాడు. ఆ మాటలకు ఆమె మాత్రం తృప్తి పడలేదు. నా క్లాస్ తీసుకుంటున్నావా అంది. అతనికి ఆ విషయాన్ని వదిలేసి అటూ ఇటూ చూస్తూ అమ్మా నాన్న లేరా అన్నాడు. లేడు, అన్నయ్యతో కలిసేటో వెళ్ళినట్టుంది అంది. కారు తీసుకెళ్ళలేదా అన్నాడు. లేదు, దానికేదో రిపేర్ వచ్చినట్టుంది, నాన్న అన్నయ్య పని మీద ఈ మధ్య బిజీగా ఉన్నాడు అంది. ఇంతలో సతీష్ చంద్ర మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూడగానే వెంటనే లిఫ్ట్ చేశాడు. ఇప్పుడే వచ్చాను ఆంటీ, అమ్మ దగ్గరున్నాను, అటే వస్తున్నాను అన్నాడు. త్వరగా రా సతీష్, ధృతికి నొప్పులు వచ్చాయి, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, ప్రవీణ్ కూడా ఇప్పుడే వచ్చాడు అంటూ హడావిడిగా కాల్ కట్ చేసింది తారమ్మ. సతీష్ లేచి నిలబడ్డాడు. అమ్మ నేను వెళ్తున్నాను, ధృతిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారట, నాన్న అన్నయ్య వచ్చాక మీరంతా హాస్పిటల్కి రండి అంటూ వెళ్ళిపోయాడు.
ఇక సతీష్ చంద్ర హాస్పిటల్కి వెళ్ళిన గంటకే ధృతికి మగపిల్లవాడు పుట్టాడు. ఈ రోజుల్లో ఆపరేషన్ లేకుండా కాన్పులు జరగటం అరుదు. నువ్వు అదృష్టవంతుడివి సతీష్ చంద్ర. ధృతికి నార్మల్ డెలివరీ అయింది, బాబు బాగున్నాడు అంటూ ఒక్కొక్కరినే తీసుకెళ్లి బాబుని ధృతిని చూపించింది తారమ్మ. ఆమె హడావిడి సంబరం చూస్తుంటే ముచ్చటేసింది సతీష్ చంద్రకి. సతీష్ చంద్ర హాస్పిటల్లో ఉన్నాడన్న మాటే కానీ మాటి మాటికి అతనికి తల్లిదండ్రులు గుర్తుకొస్తున్నారు. ముఖ్యంగా బాబు పుట్టాక వాళ్ళంతా వచ్చి బాబుని చూడాలనుంది. చూసి ఆనందపడుతుంటే ఆ ఆనందాన్ని చూడాలనుంది. అందుకే అతను జర్నీలో ఉన్నప్పుడే తండ్రికి కాల్ చేశాడు. ఆయన కాల్ లిఫ్ట్ చేశాడు. నేను కొంచెం అర్జెంటు పనిలో ఉన్నాను సతీష్, నీకు మళ్ళీ కాల్ చేస్తాను అంటూ సతీష్ చంద్ర చెప్పబోయేది వినకుండానే కాల్ కట్ చేశాడు. ఆయన తిరిగి కాల్ చేయలేదు. మర్చిపోయి ఉంటాడనుకుని మళ్ళీ కాల్ చేశాడు. అప్పుడు కూడా అంకిరెడ్డి అలాగే మాట్లాడాడు. ఇప్పుడు వెళ్ళి కనిపించి బాబు పుట్టినట్టు చెప్పి వాళ్ళని హాస్పిటల్కి తీసుకొద్దామని ఒక్కడే బయలుదేరి ఇంటికెళ్ళాడు సతీష్ చంద్ర. చూశారా, చివరికి అంకిరెడ్డి కూడా రెస్పాన్స్ ఇవ్వటం తగ్గింది, అంటే తండ్రి పాత్ర. అలాగే తల్లి అయితే అసలు ఇంకా మనకు ఫస్ట్ నుంచి తెలిసిందే. సో అయినా సరే ఆశతో మళ్ళీ ఇంటికి వెళ్ళి పిలుచుకొద్దామని చెప్పని వెళ్తున్నాడు. ఎంత దయనీయమైన స్థితి అండి నిజంగా. తల్లి తండ్రి అయి ఉండి మనవడు పుట్టాడు అంటే కనీసం చూడటానికి రాలేనంతటువంటి స్టోరీ. నిజంగా రచయిత్రి ఈ కథకు చాలా చక్కటి పేరు పెట్టారు, జీవితం ఇలా కూడా ఉంటుందా అని. అంటే అంత భయంకరంగా అనమాట. Thank you, thank you very much. ధన్యవాదాలు.